సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
అది కాదు ప్రేమ్, నన్ను ఒంటరిగా.
నిన్ను ఇలా ఒంటరిగా వదిలి దుబాయ్ వెళ్తున్నందుకు నాకు బాధగా ఉంది.
జాగ్రత్త.
లక్ష లక్షలు సంపాదించకపోయినా మన సుఖంగా ఉండడానికి మాత్రం తప్పకుండా సంపాదించుకొని వస్తాను.
All the best.
Bye.
Bye.
ఏదైనా వేస్ట్ అనుకున్నప్పుడు దాన్ని తీసి డస్ట్ బిన్లో పాడేయాలి. కంట్లో నలుసు పడితే అట్టే పెట్టుకుంటామా? తీసి అవతల పారేస్తాం. మనసు కూడా అంతే. చూడు, నీకేం కావాలో సరిగ్గా తెలియనప్పుడు నీ అవసరం తెలుసుకొని అది కరెక్ట్ చేయడం మా బాధ్యత. ఇక మేం చెప్తాం, నువ్వు అది చేయి.
అలాగేనమ్మా.
Mm. Mm. Ah. Mm. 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 Hi. Hi. Mm. Mm.
లావణ్యకి ఇంకా పెళ్లి కాలేదురా. నీ గురించి మన ఫ్యామిలీ గురించి అన్నీ తెలిసిన పిల్ల, పైగా మీ ఇద్దరు మంచి ఫ్రెండ్స్ కూడా. తప్పకుండా అర్థం చేసుకుంటుంది. పెళ్లి చేసుకుంటే సుఖపడతావురా.
నేను పెళ్లి చేసుకోను డాడీ.
ఆ రోజు పెళ్లి కావాలని వెళ్ళి తప్పు చేశావు. ఈ రోజు వద్దని చెప్పి తప్పు చేయకు. మా మాట వినరా, లావణ్య అన్ని విధాలు నీకు కరెక్ట్.
మీ ఇష్టం మమ్మీ.
గుడ్.
హలో చెప్పరా వేస్ట్ ఫెలో.
రే స్టూపిడ్ ఫెలో, నా కొడుకు దుబాయ్ నుంచి వచ్చేశాడు.
ఏ దుబాయ్ నచ్చలేదంట?
ఆ అమ్మాయి కూడా నచ్చలేదు, వదిలి వచ్చేశాడు.
నువ్వు కోరుకుంది కూడా అదే కదరా. ఈసారైనా మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేయి.
నువ్వు నా ప్రాణ స్నేహితుడైన ధైర్యంతో చనువు తీసుకుని అడుగుతున్నాను రా.
ఏంట్రా నసాపి చెప్పు.
లావణ్యను నా కోడలుగా చేసుకోవాలనుకుంటున్నాను.
అప్పుడు నీ కొడుకు ప్రేమించాడు, ఇప్పుడు నా కూతురు ఇంకెవరినో ప్రేమిస్తోంది.
ఏంటి లావణ్య అలాంటి తప్పు చేదే?
చేసింది.
నేను నమ్మలేకపోతున్నాను రా.
తనే వస్తుంది, దాన్నే అడుగు. లావణ్య ఫోన్ అమ్మా.
ఎవరు నాన్నా?
Narayana uncle.
Hi uncle.
ఏమా, మీ నాన్న చెప్పేది నిజమేనా?
Yes, I'm in love.
నిన్ను కోడలుగా చేసుకున్న అదృష్టాన్ని రెండోసారి పోగొట్టుకున్నాను.
అదేంటి అంకుల్, ప్రేమ్ ఆల్రెడీ మ్యారేజ్ చేసుకుని దుబాయ్ వెళ్ళిపోయాడు కదా?
వెళ్ళిన వాడు మళ్ళీ తిరిగి వచ్చాడు.
ఏమైంది?
ఇదిగో నువ్వే మాట్లాడు. లావణ్యరా.
Hello, hi Lavanya.
Hi Prem, ఏమైంది?
Wrong step.
I'm sorry.
Hey, నా స్టోరీ ఎందుకులే కానీ నువ్వు లవ్ చేస్తున్న విషయం నాకు ఇప్పుడే తెలిసింది. Anyway, all the best.
Thank you, bye.
Bye.
ఆఖరిసారిగా అడుగుతున్నాను, నువ్వు ఆ రాఘవనే పెళ్లి చేసుకోవడానికి నిర్ణయించుకున్నావా?
అమ్మా, అతనే మీకు మంచి అల్లుడు అవుతాడు. Daddy please.
నువ్వు అంతగా ఫిక్స్ అయిపోయిన తర్వాత మేం కాదనేదేముంది? ఆ రాఘవనే రమ్మను.
Yes, thank you, thank you, thank you, thanks మా, thank you so much. Hi,
Hi.
ఎక్కడున్నారు?
ఇంట్లోనే.
కొంపదీసా రాక్షసి రాలేదు కదా?
ఏ చూ చూ చూ. పగిలింది
సౌండ్ వింటుంటేనే అర్థమవుతుంది. ఏం పగలగొట్టింది?
ఫ్లవర్ వాజు.
తనకోసారి ఫోన్ ఇవ్వు.
ఇదిగో.
హలో,
ఇంక నువ్వు ఒక క్షణం కూడా ఆ ఇంట్లో ఉండటానికి వీల్లేదు.
ఏ నువ్వొచ్చి జాయిన్ అవుతావా?
అవునే, వచ్చి జాయిన్ అవుతాను.
ఏంటి నువ్వు జాయిన్ అయ్యేది? నేను ఇంట్లో చాలా కాలంగా ఉంటున్నాను. నన్ను ఇక్కడి నుంచి వెళ్ళగొట్టడం ఎవరి తరం కాదు.
ఏ ఒకసారి ఫోన్ ఇవ్వు. హలో,
దాన్ని ఇంకా ఇంట్లో ఉంచకు, వెంటనే పంపే.
ఇంతకీ ఫోన్ ఎందుకు చేసావు చెప్పు?
ఎందుకు చేశానో మర్చిపోయాను, అప్సెట్ అయ్యాను. నేనే డైరెక్ట్గా మీ దగ్గరికి వస్తాను. ఓకే, బాయ్.
అలాగే, బాయ్.
నన్ను పనిలోంచి తీసేస్తారా? పోనీ పగిలిన ఈ ఫ్లవర్ వాజ్ డబ్బులు నా జీతంలోంచి కట్ చేసుకోండి.
ఏం అక్కర్లేదు, వెళ్ళి పని చూసుకో.
ఒరేయ్, ఇదే మా బృందావనం.
నైస్.
హిమాలయాల్లో చల్లదనం, గులాబ్ జాములో తీయదనం రెండూ కలబోసి నేను మా ఆవిడ ఉండే ప్రశాంత నిలయం.
అదృష్టవంతుడివి.
అంతేకాదురా, మా ఆవిడ్ని పరిచయం చేసే ముందు తన గురించి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి.
ఏంటది?
పత్తరే మార్కు తంగం.
అంటే?
ఆ పదహారణాల తెలుగింటి ఆడపడుచు.
ఓహ్,
మన తెలుగువారి సంప్రదాయాన్ని చూడాలన్నా నేర్చుకోవాలన్నా మా ఆవిడ్ని చూసే నేర్చుకోవాలని గర్వంగా గుండె మీద చేసి చెప్పగలను. చూసిన తర్వాత నేను చెప్పింది చాలా తక్కువ నువ్వే ఒప్పుకుంటావు. మన ఫ్రెండ్స్ ఎవరొచ్చినా సరే మర్యాదల్లో ముంచి తేల్చేస్తుందిరా. నువ్వు కాదనకూడదు, తను ఫీల్ అవుతుంది.
ఓకే అలాగే.
ఓకే, కమాన్. సుందు, నీ కళ్ళతో నువ్వే చూద్దు గాని కమాన్.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీ ఆవిడ సింపుల్గా రియల్గా నువ్వు చెప్పినట్టుగానే పదహారు నాలుగు తెలుగు పిల్లలా ఉంది.
అది తెలుగు పిల్ల కాదు, మా ఇంటి పని పిల్ల.
మరి మీ ఆవిడ? ఈవిడ మీ ఆవిడ?
ఈవిడే, కానీ ఈవిడ కాదు. సుందరి, ఏంటిది?
కనపట్టలేదా? రమ్మి.
నువ్వో పిల్లోడికి మమ్మీ, ఎవడి డమ్మి?
మీరెందుకు లేచారు? కూర్చోండి.
మీరు పేక పంచండి సార్.
పేక పంచితే పేక నొక్కుతా. ఏంటి ఈ ఆటలు?
మీరు ఆడే ఆటల కంటేనా?
అరే పేకేంటి ఇలా పడింది? జాకి క్వీను కింగు సీక్వెన్స్ ఉంది, జోకర్ చూసుకో.
మిమ్మల్ని చూశాక ప్రత్యేకంగా ఇంకో జోకర్ని చూడాలా?
Wrong show. Life ఏది?
అతనికి లైఫ్ లేకపోతే నా లైఫ్ ఇస్తాను, తీసుకోండి.
Thanks అండి, thank you thank you thank you.
నువ్వు నా వైఫ్ అన్న సంగతి మర్చిపోకు.
హస్బెండ్ మిఠాయి కొట్టు పెడితే వైఫ్ డిపార్ట్మెంట్ స్టోర్ పెట్టడంలో తప్పులేదు కదండి.
బాగుంది బాగుంది బాగుంది, చాలా బాగా చెప్పారు.
నోర్మోయ్. అంటే ఏంటే?
ఏముంది, మొగుడు మెయింటెనెన్స్ కి తగ్గట్టుగా పెళ్ళం మెయింటెనెన్స్ ఉండాలి కదా, ఏమంటారు?
మీరేమంటే నేను అదే అంటా, సేమ్ టు సేమ్.
నేను వెళ్ళొస్తాలే.
నువ్వు ఆగరా. సుందరి, వీడు రాఘవ, నా బెస్ట్ ఫ్రెండ్.
ఫ్రెష్ జ్యూస్ తీసుకురా.
చెప్పాను కదా, అతిథి మర్యాదలు బ్రహ్మాండంగా చేస్తుంది.
జ్యూస్ ఆయనకి కాదు, ఈయనకి.
నాకా?
మరి నా ఫ్రెండ్ కి?
బాత్రూమ్ లో ఫినాయిల్, కిచెన్ లో కిరసనాయిలు ఉన్నాయి, పుచ్చుకుంటారేమో అడగండి.
నా టైం బాగాలేదు, వస్తాను.
ఒరేయ్, టైం ఇదే ఉందిరా, టైం మనకు కావాల్సినట్టుగా మార్చుకోవచ్చు. ఇప్పుడు వెళ్ళిపోతానంటావేంట్రా రాఘవ? ఒరేయ్, జ్యూస్ కావాలంటే నేను తీసిస్తాను.
మమ్మీ, పక్కింటి వాళ్ళని ఏమని పిలవాలి? ఏ బాబాయ్, B uncle, C sir, D యారా.
కోన.
ఏంటమ్మా ఎప్పుడు ఇందులో లేనివే చెప్తావు?
కొత్త విషయాలు తెలుసుకోవాలరా.
కోన అంటే ఏంటమ్మా?
కొత్త నాన్న.
నేను తట్టుకోలేను. రే నాన్న, రే I love you రా. పుచ్చుకు పుచ్చుకు పుచ్చుకు. కొత్త నాన్న, a beautiful family in Discovery Channel.
మా భార్యకి నేను ఎంత అంటే అంత నా చెప్పు చేతలు నడుస్తుందని తెగ బిల్డప్ ఇచ్చేసాడు.
నేను ఇంకో రెండు నిమిషాలు అక్కడే ఉంటే రెండు పీకినే పీకేది.
అసలు కదా రివర్స్ అనమాట. నీకు లేని భార్య శాడిస్ట్ అని, అతనుకున్న శాడిస్ట్ భార్య ఉత్తమరాలని అబద్ధం చెప్పేశాడు.
ఏంటి ఏదో అబద్ధం అంటున్నారు? కొంపతీసి నాకేమైనా అబద్ధం చెప్పారా?
జ్యూస్
టైంకి వచ్చావు, నీతో కొన్ని విషయాలు మాట్లాడాలి.
నాతో తీరిగ్గా పెళ్ళైన తర్వాత కూడా మాట్లాడొచ్చు. ముందు మా అమ్మా నాన్న వాళ్ళతో మాట్లాడాలి. రండి.
అక్కడికి రావడానికి ముందు నీకు కొన్ని నిజాలు తెలియాలి.
ఏంటవి?
మీ ఇద్దరి మధ్య ఎందుకులే.
ఉండరా.
చెప్పండి.
నా భార్య గయ్యాళి కాదు. నాకు మాయ అనే భార్య ఉండటం పెద్ద మాయ. నాకు అసలు పెళ్ళే కాలేదు, నాకే గతం లేదు.
ఎగ్జాక్ట్లీ ఇదే చెప్దామని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. మీరే చెప్పారు.
ఏంటది?
నాకే గతం లేదు, నాకే భార్య లేదు, గయ్యాళి కాదు. నువ్వు నన్ను ప్రేమించావు, మనిద్దరం పెళ్లి చేసుకోబోతున్నాం. అవును, మీరలా మెంటల్గా ప్రిపేర్ అయితేనే మనం లైఫ్ని ఎంజాయ్ చేయగలం. Let is clear that there is no past for you.
నిజంగానే నాకే గతం లేదు.
గుడ్. మీరు ఇంకా కాన్ఫిడెంట్గా ఉండండి. మీరందరిలో ముఖ్యంగా మీకు మీరే నాకే గతం లేదని మెంటల్గా మేకప్ వేసుకోండి. అప్పుడే మనం సుఖంగా హ్యాపీగా ఉండగలం. మీరు అమ్మాయికి డైవర్స్ ఇచ్చేయండి. ఏమంటావాలి?
పర్ఫెక్ట్గా చెప్పారండి.
రేపు చాలా మంచి రోజుట. మీరొచ్చి మా నాన్నగారితో మాట్లాడండి. రేపు నేను ఫోన్ చేస్తాను. బాయ్.
బెదరా, నువ్వేం టెన్షన్ పడకు. పెళ్ళి అయ్యాక ఫస్ట్ ఎయిడ్ చెప్పు, లేదంటే సెకండ్ ఎయిడ్ చెప్పు, లేదంటే థర్డ్ ఎయిడ్ చెప్పు, అంతగా లేదంటే ముగ్గురు పిల్లలు పుట్టినారు చెప్పు.
నాకిప్పుడు తెలిసిందిరా, ఆవగింజంత అబద్ధం ముందు ఐరావతం అంత నిజం కూడా నిలబడదని.
Anyhow congrats.
దేనికి?
రేపు నీ మ్యారేజ్ ఫిక్స్, ప్రేమించిన అమ్మాయిని పొందుతున్నందుకు.
షర్ట్లు పది ప్యాంట్లు అన్ని కలిపి ప్యాక్ చేసేయ్.
కడ్రాయిలు బనీళ్ళు కొనవా?
అవి లైఫ్ స్టైల్లో కొందాం అనుకుంటున్నా.
నీ లైఫ్ స్టైలే మారిపోయింది.
నువ్వేంటి ఇక్కడ?
చెప్పాను కదా, wherever you goes public follow.
మొత్తం ఏడు వేలు అయిందండి. క్యాషా కార్డా?
Just police. Hello
Hello my dear Sunil, ఏమిటి విశేషం?
సార్ నేను సార్ హంతకుడు ఎక్సలెన్సీ రెడీమేడ్స్ లో ఉన్నాడు సార్. అని నేను గట్టిగా పట్టుకున్నాను సార్. మీరు అర్జెంట్గా బయలుదేరొచ్చండి.
అలాగా, టూ మినిట్స్ వచ్చేస్తున్నాను.
సార్ వచ్చే ముందు ఒక ఏడు వేలు తీసుకురండి.
ఎంత? ఏడు వేల?
Seven thousand.
Okay వచ్చేస్తున్నాను.
Thank you sir.
సరే, ఈ సార్ అతనికి ఏం చెప్తావు?
యా ఏ
ఎందుకు ఎందుకు కొట్టుకుంటున్నావు? ఎందుకు ఎందుకు దెబ్బ తగిలించుకుంటున్నావు?
పబ్లిక్ కదా, మాత్రం గెస్ చేయలేవా?
అర్థమైంది.
ఎక్కడ ఎక్కడ వాడెక్కడ?
సార్, వాడిని పట్టుకుని మీ గోల్డ్ మెడల్ ఇప్పిద్దాం అనుకున్నాను సార్,
కానీ వాడు కొట్టి పారిపోయాడు. అదిగో దెబ్బ.
ఓ, పబ్లిక్ కూడా ఇక్కడే ఉంది.
మీరే చెప్పారు కదా పోలీస్ కంటే ఫాస్ట్ పబ్లిక్ అని.
సార్, దెబ్బ చూస్తుంటే ఇతనే కొట్టుకున్నట్టుంది
సార్. వాడు కొట్టిన దెబ్బ కంటే ఈడు కొట్టిన దొంగ దెబ్బ ఎక్కువ పెయిన్ గా ఉంది సార్. అందుకనే పోలీసులు ఎవడో సాక్ష్యాలు చెప్పట్లేదా?
కంట్రోల్ your tongue అయితే. పాపం సునీల్ మన కోసం తన పనులన్నీ మానుకున్నాడు తెలుసా?
మనకు కావాల్సిన పనులు మాత్రమే తను చేసుకుంటున్నాడు.
Sir, bill బిల్లేంది?
bill ఇతను షాపింగ్ ఆయన ఖర్చు ఏడు వేల రూపాయలు.
ఓ కరెక్ట్ కరెక్టే. సునీల్, నువ్వు సమయానికి ఫోన్ చేసావు కాబట్టి కరెక్ట్ గా ఏడు వేలు తెచ్చుకున్నాను.
లేకపోతే ఇంకో వస్తువు ఏదన్నా తాకట్టు పెట్టవలసి వచ్చింది.
అవును, మొన్న గొలుసు పెట్టినట్టు.
నెక్స్ట్ ఎక్కడ plan?
Thank you sir.
Chandana jewellery
లెక్క పెట్టుకో, అన్ని ఐదు వందలు.
అంతవరకు ఎక్కడికి వస్తాడు ఎవరు తెలుసు?
తలిపేసిందేంటి?
హే, కోన బలే కొట్టాడు, కోన బలే కొట్టాడు, కోన బలే కొట్టాడు. ఏ మమ్మీ పానాన్ని బలే కొట్టింది, ఏ మమ్మీ పానాన్ని బలే కొట్టింది.
పానా అంటే?
పోతన ఉన్నా.
పాత నాన్న వాడెవడు?
మీరే.
Love to.
ఏంటో లవ్ అంతా మా మేడం గారి సైడే ఉంది.
నా సైడ్ కూడా బోల్డ్ అంతుంది.
Super shot. తన ఏజ్ ని కూడా మర్చిపోయి బుల్లపై టీనేజ్ బాయ్ లా షాట్ కొట్టాడు. Well taken by Sundari. Sundari తన నైపుణ్యం మొత్తం ప్రదర్శిస్తుంది.
ప్రదర్శిస్తుంది నైపుణ్యాన్ని కాదు, ఒళ్ళుని.
ఈ మాత్రం మెయింటెనెన్స్ లేకపోతే చూసే వాళ్ళకి ఎంజాయ్మెంట్ ఏముంటుంది?
సూపర్.
ఒరే క్రాకు, అది కాకు, క్రికెట్ బాల్ కాదు.
అచ్చా, బాల్ ఏదైనా గోల్ ఒకటే. కమాన్.
గోల్ రీచ్ అవ్వాలంటే మెయింటెనెన్స్ ముఖ్యం.
సూపర్ షాట్. స్టెఫీ నుంచి సానియా వరకు ఇలాంటి షాట్ ఎవ్వరూ కొట్టలేదు.
వాళ్ళు ఆడేది టెన్నిస్, ఇది షటిల్.
ఆట ఏదైనా షాట్ ఒకటే.
ఏయ్, కాంతారావు లాగా కత్తి తిప్పటం కాదురా, బ్యాట్ హ్యాండిల్ చేయడం నేర్చుకో.
పెళ్ళాన్ని హ్యాండిల్ చేసుకోలేని వాళ్ళు బ్యాట్ గురించి చెప్పడం చిత్రంగా ఉంది. Good shot.
కసి తీర షటిల్ కాక్ లో మొగుడి మొహం చూసుకొని కొడితే ఇలాగే ఉంటుంది.
Sixer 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 sixer.
ఒరేయ్ నీ అబ్బా, క్రికెట్ లో బాల్ బయట పడితే సిక్స్, షటిల్ లో లైన్ బయట పడితే అవుట్.
ఓహో, నువ్వు వెళ్ళు పానా.
అతను ఆటలో అవుట్ అయినా మొగుడిగా not out.
ఏయ్ thank you.
మీ ఆవిడ షటిల్ బాగా ఆడుతుంది, టోర్నమెంట్ కు పంపకపోయారా?
ఆ థైస్ ఫుట్ వర్క్ చూస్తుంటే టోర్నమెంట్ లో ఖచ్చితంగా కొట్టేలా ఉంది కప్పు.
పాపం మొగుడు ఎంకరేజ్మెంట్ లేక అలా ఉండిపోయింది. కానీ నాకే ఇలాంటి పెళ్ళా ఉంటేనా.
కావాలా? తీసుకో తీసుకోవయ్యా. నీ పక్కింటోడి పెళ్ళా ఉంటే ప్రతి వాడికి పుల్లారెడ్డి స్వీట్. ఎలా?
నేను చెప్పేది కూడా అదే, పక్కింటోడు పెళ్ళా ఉంటే అంత తీపి ఎందుకని.
నేను చెప్పిందే తిరిగి నాకు చెప్తావేంటి?
టిట్ ఫర్ టాటు, కుక్క కాటుకు చెప్పు దెబ్బ.
అసలు నీ క్యారెక్టర్ ఏంటి? నా వంక కన్నెత్తి చూడటానికే భయపడేదానివి నా మీదే కౌంటర్లు వేస్తున్నావంటే అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
Game over.
ఎవరి game over?
Five minutes more okay?
మెట్లు పైకుండాలి, కిందకి ఎవడ పెట్టాడు?
ఏంటి అలా బ్యాలెన్స్ తప్పావు?
లైఫే బ్యాలెన్స్ తప్పిందిరా.
తాగొచ్చావా?
వచ్చే ముందు తాగాను.
పిలిస్తే కంపెనీ ఇచ్చేవాడు కదా.
అంత కష్టం ఏమొచ్చింది?
ఏం లేదు, నాకు పెళ్ళి ఏడేళ్ళయింది.
అందుకే తాగేలా. చాలా మందికి పెళ్ళి అయ్యి ఇరవై పేళ్ళు అవుతుంది, ఆలు ఇలా తాగుతారా?
నువ్వు వెళ్ళరా, నువ్వు ఇట్రా రా చెప్తాను. ఎందుకురా తాగడం?
పెళ్ళైన ప్రతి మగాడు ఏడేళ్ళయిన తర్వాత సెవెన్ ఇయర్స్ ఇచ్చని వచ్చి పెళ్ళాం మీద బోర్ కొట్టేసి ఇంకొక ఆడదాని వెంట పడతాడు.
అంటే నీ పెళ్ళ మీద నీకు బోర్ కొట్టిందా?
అయితే పర్లేదే, రివర్స్ లో నా పెళ్ళానికి నా మీద బోర్ కొట్టింది.
అంటే నీ ఉద్దేశం నీ పెళ్ళానికి మరొకటి మీద?
ఎస్ ఎస్, కానీ ఈ విషయం మళ్ళీ ఇంకోసారి గుర్తు చేయొద్దు. అది గనక గుర్తొచ్చిందంటే నా గుండె గండిపేట చెరువైపోతుందిరా.
నేను ఇలా అంటున్నాను అనుకోవద్దు. నేను మీ ఇంటికి వచ్చి మీ ఆవిడని చూసినప్పుడు ఛే, ఛే, అది కాదు.
నీకు కూడా అదే అనుమానం వచ్చిందా?
అలా కాదు, అలా కాదు. నువ్వేదో తప్పు చేసినట్టు, బాధ పెట్టినట్టు, అందుకే మీ ఆవిడ నీ మీద కసి తీర్చుకున్నట్టు అనిపించింది.
పిచ్చన్నా, అది కసి కాదురా, కాము కాము.
చచ్చే, నాకు అలా అనిపించలేదు. ఒకవేళ అదే నిజమైతే అంత చీప్గా ఆ బట్టతల బాణ పట్టుకొని కోరుకుంటుందా?
కదా కదా, అందుకే తాగాను రా, అందుకే తా. ఒరే రాఘవ, నువ్వు చెప్పు, వాడు నాకంటే పర్సనాలిటీగా ఉండి నాకంటే అందగాడైతే సరే, పోటీలో మనం వెనకబడ్డాం.
పోటీ పడ్డానికి ఇదేమన్నా పెళ్లి చూపులా?
కాదు కదా, మరి ఆ బట్టతల బాణ పట్టగానే ఎందుకు కోరుకుంది?
తగ్గించుకోవడం కోసం ఇక్కడికి వచ్చింది.
Don't worry, be happy. అందుకే మేము ఉన్నాం.
Thank you
mister customer. నీ బట్టతల బాణ పొట్ట పోగొట్టి నీకు కాస్త కండ తెప్పించి కలర్ రప్పించి నిన్ను యంగ్ బాయ్ ని చేయడానికే మేము ఈ పార్లర్ పెట్టుకుంది ఇక్కడ.
యా అయితే నేను ప్రొసీడ్ అయిపోవచ్చా?
ఎస్.
Proceed.
నువ్వురా,
Thank you sir, thank you for your permission.
వీడికి ఏమేమి కట్ చేయాలి అన్ని కట్ చేసి పారాయండి.
కట్ చేస్తాడు రారా.
అదేంటి కట్టింగ్ అంటాడేంటి?
ఏయ్, మన అవతలకి వెళ్ళి మాట్లాడదాం పద.
ఏం కట్ చేస్తారు?
ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
ప్రేమ్ని త్వరగా చూసే అదృష్టం కలిగించు స్వామి.
మనోవాంఛ ఫల సిద్ధిరస్తు, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ఓం వందే శంభముమా
ఏంటి స్వామి ఈ వింత?
వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవన్నిలయం వందే ముకుంద ప్రియాం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం.
పిచ్చి భ్రమ. ప్రేమ్ అంటే ప్రేమ హైదరాబాద్కు వచ్చేశాడు.
ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ
ఇదేంటి వచ్చి నన్ను కలవకపోవడం? ప్రేమ్, ప్రేమ్,
ఆగు, ఇది గుడి కాబట్టి బతికిపోయావు, లేకపోతే చంపేసేవాడిని.
ప్రేమ్ దుబాయ్ నుంచి ఎప్పుడొచ్చావు?
నీకెందుకు?
అమ్మా, అడ్డమైన వాళ్ళతో మనకేంటి మాటలు, పదండి.
ఏమైంది ప్రేమ్ నీకు? ఎందుకు ఇలా చేస్తున్నావు? అసలు నాకు మాట మాత్రమేనా చెప్పకుండా ఎప్పుడొచ్చావు?
ఏ చెప్పి ఉంటే నాకు తెలియకుండా జాగ్రత్త పడేదాన్వా? గతంలో నిన్ను ప్రేమించిన నేరానికి, పెళ్లి చేసుకున్న పాపానికి ఎంత డబ్బు కావాలో చెప్పు, నీ మొహాన్ని విసిరేస్తాను.
నువ్వేనా ఇలా మాట్లాడుతుంది?
చెప్పాడుగా, వెళ్ళిపో.
ఇది అన్యాయం ప్రేమ్.
హే, అన్యాయం గురించి నువ్వు మాట్లాడకు.
ఎందుకు ఇలా మారిపోయావు? నన్ను ఎందుకు ఇలా మోసం చేస్తున్నావు?
మోసం చేసింది నేను కాదు, నువ్వు.
Prem,
Don't talk, shut up.
అమ్మా వెళ్దా పదండి.
ప్రేమ్, ప్రేమ్.